భాజపాలో విలీనానికి భారాస బేరాలు జరుపుతోందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీలో ఆరోపించారు. కేసీఆర్కు గవర్నర్, కేటీఆర్కు కేంద్ర మంత్రి పదవి, హరీష్ రావుకు అసెంబ్లీలో ప్రతిపక్ష నేత పదవి కోసం ప్రయత్నాలు జరుగుతున్నాయని తెలిపారు. బీఆర్ఎస్ రాజ్యసభ సభ్యులు బీజేపీలో చేరితే కవిత బెయిల్కు వస్తుందని విలేకరులతో ఇష్టాగోష్ఠిలో సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించారు. టీపీసీసీ అధ్యక్ష పదవి ఎవరికిచ్చినా అభ్యంతరం లేదన్న ఆయన రుణమాఫీపై విపక్షాల విమర్శలను తోసిపుచ్చారు. మాఫీ కానివారు కలెక్టరేట్లలో చెప్పుకుంటే సమస్య పరిష్కరిస్తామని సూచించారు.
ఢిల్లీ పర్యటనలో ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీడియా ఇష్టాగోష్ఠిలో అనేక విషయాలు వెల్లడించారు. మంత్రివర్గ విస్తరణ, పీసీసీ అధ్యక్ష నియామకం, రుణమాఫీ, సోదరుల రాజకీయ జోక్యం, తాను ఖరీదైన పాదరక్షలు ధరించడంపై విలేకరులు అడిగిన ప్రశ్నలకు ఆయన తనదైన శైలిలో సమాధానాలిచ్చారు. టీపీసీసీ అధ్యక్షుడిగా అధిష్టానం ఎవరిని నియమించినా అభ్యంతరం లేదన్నారు. తన అమెరికా పర్యటనను పెద్దగా ప్రచారం చేసుకోలేకపోయినప్పటికీ పెట్టుబడులు వస్తే మీడియానే ప్రచారం చేస్తుందని తెలిపారు. ఎవరైనా వెంటనే పెట్టుబడులు పెట్టరని, వారి పాలక మండళ్లలో చర్చించిన తర్వాతే నిర్ణయం తీసుకుంటారని పేర్కొన్నారు. ఎంఓయూలు ప్రాథమిక ఒప్పందాలు మాత్రమేనన్న సీఎం రెండేళ్ల తర్వాతైనా పెట్టుబడులు రావచ్చని తెలిపారు. ఇదే సమయంలో తెలంగాణలోని ఏ విద్యా సంస్థలో గంజాయి దొరికినా ఆ సంస్థను మూసేస్తామన్నారు. క్యాంపస్లోకి డ్రగ్స్ రాకుండా చూడాల్సిన బాధ్యత యాజమాన్యాలదేనని తేల్చి చెప్పారు. రుణమాఫీపైనా స్పందించిన ఆయన బీఆర్ఎస్ పదేళ్లలో ఇరవై వేల కోట్లు ఇవ్వలేకపోయారని తెలిపారు. తాము ముప్పై రోజుల్లోనే ముప్పై ఒక్క వేల కోట్లు రుణమాఫీ చేసి చూపించామన్నారు. దేశంలో ఇంత పెద్ద ఎత్తున రుణమాఫీ ఏ రాష్ట్రంలోనూ జరగలేదన్న సీఎం బీఆర్ఎస్ నాయకులు ఏమీ మాట్లాడలేక వాళ్లకు రాలేదు, వీళ్లకు రాలేదు అంటున్నారని విమర్శించారు. రుణమాఫీ అందని వారి ఫిర్యాదుల స్వీకరణ కోసం కలెక్టర్ కార్యాలయాల్లో సెల్స్ ఏర్పాటు చేశామని, ఎవరైనా ఉంటే అక్కడికెళ్లి వివరాలు సమర్పిస్తే ఖచ్చితంగా పరిష్కరిస్తామన్నారు. బ్యాంకర్ల నుంచి రుణ డేటా తెప్పించుకుని దాని ప్రకారమే మాఫీ చేశామని వివరించారు. మహిళా రైతులకు తొలి ప్రాధాన్యమిచ్చామన్న రేవంత్ ఇప్పటి వరకు అన్ని బ్యాంకులు కలిపి ఇరవై ఆరు వేల కోట్లకే డేటా సమర్పించినప్పటికీ అదనంగా ఐదు వేల కోట్లు కేటాయించామని తెలిపారు. హైదరాబాద్లో పెట్టుబడులకు ఫాక్స్కాన్ చైర్మన్ దాదాపు అంగీకరించారన్న సీఎం భారత్లో ప్రధాన కార్యాలయాలన్నీ హైదరాబాద్లో ఏర్పాటు చేయాలని కోరుతున్నామని, వారొస్తే పెద్ద సంఖ్యలో ఉద్యోగాలొస్తాయని చెప్పారు. ఇందుకోసం ఇతర రాష్ట్రాలు ఏం ప్రోత్సాహకాలు ఆఫర్ చేసినా అంతకంటే ఎక్కువగా ఇస్తామని చెప్పానని వెల్లడించారు. ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పును వంద శాతం ఆహ్వానిస్తున్నామన్న సీఎం దానికి రాహుల్ గాంధీ కూడా కట్టుబడి ఉన్నారని తెలిపారు. దానివల్ల ఎదురయ్యే పరిణామాల్ని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నామన్న రేవంత్ ఈ విషయంలో మందకృష్ణ మాదిగకు ప్రధాని మోదీ ఆలింగనం తప్ప ఏమీ చెయ్యలేదన్నారు. వర్గీకరణ వల్ల ప్రతి ఉపకులానికి సమాన ప్రాతినిధ్యం లభిస్తుందని, ఎవరికీ అన్యాయం జరగదని పేర్కొన్నారు. ఉత్తర భారతానికి చెందిన అభిషేక్ సింఘ్వీకి రాజ్యసభ స్థానం ఇవ్వడాన్ని బీఆర్ఎస్ తప్పుబట్టడంలో అర్థం లేదన్న రేవంత్ ఢిల్లీలో తెలంగాణ ప్రభుత్వ ప్రత్యేక ప్రతినిధులుగా ఉత్తర భారతదేశం వారిని నియమించిన వారికి దీని గురించి మాట్లాడే అర్హత లేదన్నారు. తన సోదరులకు ఎలాంటి ప్రభుత్వ హోదా లేదన్న రేవంత్ రెడ్డి వాళ్లు ఎందులోనూ జోక్యం చేసుకోవడం లేదని స్పష్టం చేశారు. తాను ముఖ్యమంత్రినైతే సోదరులంతా వారి పనులు వదిలిపెట్టి ఇంట్లో కూర్చోవాలా అని ప్రశ్నించారు. సోదరుడి కంపెనీకి ఇథనాల్ తయారీలో సొంత పేటెంట్ ఉందని, వారొచ్చి తెలంగాణలో పెట్టుబడి పెడతామని అంటున్నారని చెప్పారు. అంతే తప్ప వారికి ప్రభుత్వం తరపున ఏ ప్రయోజనాలు ఇవ్వడం లేదన్నారు. పెట్టుబడుల కోసం ఫాక్స్కాన్ వారిని ఆహ్వానిస్తున్నప్పుడు తెలంగాణ వారిని ఎందుకు ఆహ్వానించకూడదని ప్రశ్నించారు. భారీ ఖర్చుతో ఎన్నికల్లో పోటీ చేసే నాయకులు వేసుకునే బూట్లు, చెప్పుల ఖరీదు గురించి మాట్లాడడంలో అర్థం లేదన్నారు. ప్రస్తుత పరిస్థితుల్లో వార్డు మెంబర్గా పోటీ చేసేవారు కూడా లక్ష రెండు లక్షల విలువైన చెప్పులు వేసుకుంటున్నారని తెలిపారు. కేసీఆర్ సొంతంగా విమానం కొనుక్కోగలిగినప్పుడు వేరే వారు కనీసం చెప్పులు కొనుక్కోకూడదా అని ప్రశ్నించారు. బీఆర్ఎస్ ను బీజేపీలో విలీనం చేస్తారని తాను భావిస్తున్నట్లు రేవంత్ రెడ్డి చెప్పారు. కేటీఆర్ అప్పుడప్పుడు ఖండిస్తున్నారే తప్ప పూర్తిగా కాదనడం లేదని పేర్కొన్నారు. బీఆర్ఎస్ వాళ్లు ఇప్పుడు విభిన్న స్థాయిలో బేరసారాలు చేస్తున్నారన్న రేవంత్ తొలుత రాజ్యసభ సభ్యుల చేరిక ఉంటుందన్నారు. తరువాత ఇతర పరిణామాలు జరుగుతాయని, అంతిమంగా కేసీఆర్ కు గవర్నర్ పదవి, కేటీఆర్ కు కేంద్ర మంత్రి పదవి, హరీష్ రావుకు అసెంబ్లీలో ప్రతిపక్ష నేత పదవి లభిస్తాయన్నారు. నలుగురు బీఆర్ఎస్ రాజ్యసభ సభ్యులు బీజేపీలో చేరితే కవితకు బెయిల్ వస్తుందనే అర్థమొచ్చేలా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. ఢిల్లీ పర్యటనలో భాగంగా రేవంత్ రెడ్డి ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేతో భేటీ అయ్యారు. ఇది మర్యాదపూర్వక భేటీయేనని, రాజకీయ ప్రాధాన్యం లేదని రేవంత్ రెడ్డి విలేకరులకు తెలిపారు. పీసీసీ అధ్యక్ష నియామకంపై అధిష్టానంతో చర్చలేవీ జరగలేదని, ఒకవేళ అదే ఉంటే తనతో పాటు చాలా మంది ఢిల్లీ వచ్చి ఉండేవారని ఆయన అన్నారు. పీసీసీ పదవి భర్తీని గతంలోనే చేపట్టాల్సి ఉన్న ఆషాఢమాసం పేరుతో వాయిదా పడిందన్న ప్రచారం జరిగింది. ఇప్పుడు శ్రావణమాసం నడుస్తున్నందున కొత్త అధ్యక్షుడి నియామకం పూర్తి చేసే అవకాశం ఉందని పార్టీ వర్గాలు చెబుతున్నాయి.